goruchikkudukaya కారం. శీతాకాలం వచ్చిందంటే ఈ చిక్కుళ్ళు సందడి చేస్తాయి. అందులో ఈ గోరు చిక్కుడు, గోకరకాయ, మేమైతే వీటిని మొటిక్కాయ అని పిలుస్తాం, కానీ వీటితో ఇవాళ చాలా టేస్టీ ఫ్రై అండి. అవును, గోరు చిక్కుడుకాయ ఫ్రైయే. అట్లా అని మామూలు ఫ్రైయే కదా అనుకుంటే ఒక గొప్ప రెసిపీ మిస్ అయినట్టే. ముందుగా మనం తీసుకున్న చిక్కుడుకాయలకి సరిపడా మసాలా ఒకటి రెడీ చేసుకోవాలి. దానికోసం మిక్సీ జార్లోకి ఒక 10 దాకా తొక్కతో సహా వెల్లుల్లి రెబ్బలతో పాటు ఎండు కొబ్బరి ముక్కలు, ఈ సైజు ముక్కలు ఒక 7-8 దాకా వేసుకుంటే సరిపోతుంది. వీటితో పాటు ఒక 3 స్పూన్స్ దాకా పుట్నాలు, తినే పప్పులు అంటారు కదా అవి, రుచికి సరిపడా కారం. నేను వేసే ఈ కారం చాలా కారంగా ఉంది కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియా పొడితో పాటు రుచికి సరిపడా సాల్ట్. ఇక్కడ వేసేవన్నీ కూడా మనం గోరుచిక్కుడుకాయలు ఎన్ని తీసుకున్నామో దాన్ని బట్టి గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను తీసుకున్న కాల్ కేజీ 250 గ్రామ్స్ గోరుచిక్కుళ్ళకి ఈ మసాలా సరిపోతుంది. చూడండి, ఈ మాత్రం మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నా ఇందులో ఎండు కొబ్బరి ఇవన్నీ వేసాం కదా, మరీ మెత్తని పొడిలా అయితే గ్రైండ్ అవ్వదు, కొంచెం బరకగానే ఉంటుంది చూడ్డానికి. ఇలా ఉంటేనే రైస్లో తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. సరే, ఇప్పుడు వెళ్ళి సింపుల్గా ఫ్రై చేసేద్దాం. దానికోసం కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఈ ఫ్రైలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువ వద్దనుకుంటే మీకు తగినంత వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పుతో పాటు ఎండుమిర్చి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించగా ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి ఈ పోపు కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, కానీ ఉల్లిపాయలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం దాకా వేసుకోవచ్చు. ఈ విధంగా సన్నగా పొడుగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం రంగు మారిన తర్వాత ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలతో పాటు ఉడికించుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు, గోరు చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ గోరు చిక్కుడుకాయల్ని కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క విజిల్కి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. విజిల్ వచ్చిన వెంటనే ఆ ప్రెషర్ మొత్తం తీసేసి వెంటనే ఓపెన్ చేయాలి. అలాగే వదిలేసామంటే ఆ ముక్కలు మెత్తగా అయిపోతాయని గుర్తుంచుకోవాలి. ఇందాక మసాలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఒకవైపు మసాలా గ్రైండ్ చేసుకుంటూనే ఇంకోవైపు ఈ గోరు చిక్కుళ్ళని కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు. లేదంటే సపరేట్గా ఏదైనా గిన్నెలో వేసైనా ఉడికించుకోవచ్చు. మరీ మెత్తగా కాకుండా చూడండి, చూడ్డానికి ఈ విధంగా ఉండేలా ఉడికించుకుంటే సరిపోతుంది. పోపులో వేసిన తర్వాత హై ఫ్లేమ్లో కొద్దిసేపు, మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు ఉంచి ఇక్కడ ఉన్న ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఎర్రగా వేగిన ఉల్లిపాయ ముక్కలు రైస్లో తినడానికి చాలా చాలా టేస్టీ. అందుకోసమే ఉల్లిపాయ ముక్కలు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, నచ్చినన్ని. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ మాత్రం ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ పొడి వేసుకోవాలి. ఈ ఫ్రై రైస్లో కలుపుకోవడానికైతే కొంచెం ఎక్కువ పొడి, అదే రసం, సాంబార్ ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా అయితే ఇక్కడ వేసే పొడి అనేది కొంచెం తక్కువగా వేసుకోవచ్చు.
ఈ పొడి మిగిలినా కూడా నష్టం ఏం లేదు, నెక్స్ట్ ఫ్రైలోకి వాడుకోవచ్చు, లేదా ఏ ఫ్రైలోకైనా వాడుకోవచ్చు. నేనైతే రైస్లో కాబట్టి గ్రైండ్ చేసుకున్న మసాలా మొత్తం వేసేసుకున్నాను. పొడి మొత్తం ఒకేసారి వేయకుండా ఫస్ట్ కొంచెం వేసి బాగా కలిపిన తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. పొడి వేసే ముందు లో ఫ్లేమ్లో ఉంచి ఈ పొడి వేసి బాగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాలో అన్నీ పచ్చి పచ్చిగానే వేసాం కదా, అవన్నీ కూడా ఆయిల్లో వేగి ఒక మంచి స్మెల్ వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర ఆప్షనల్. ఇట్లాంటి ఫ్రైలు వేడి వేడి అన్నంలోకి అట్లా తింటే ఉంటుంది. ఇంకా కూరలు చట్నీలు ఎందుకండి, ఒకసారి ట్రై చేసి చూడండి.